అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవానీ. ఈరోజు వీడియో వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి ఉండ్రాళ్ళు చేస్తున్నాను. ఇలా మీరు కూడా చేయండి, చక్కగా మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. నేను చెప్పే కొలతలతో పిండి నేను చెప్పినట్టు కలపండి. కొట్టర అంటాం కదా, దాన్ని కూడా చక్కగా నేను చూపించిన విధంగా కాసుకోండి. అలా మెత్తగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మందపాటి గిన్నె తీసుకోండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పిండి తీసుకోండి, బియ్యం పిండి. నేనైతే అర కేజీ పిండి తీసుకుంటున్నా. ఆ గ్లాస్తో 2 గ్లాసులు అనమాట, అది అర కేజీ అవుతుంది. ఆ పిండి వేసుకుని గిన్నెలో అలా వేయించుకోవాలి, మాడకుండా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఒక 8 నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. మీకు వేగిందని తెలవటానికి మనం పిండి పొయ్యంగానే అలా గరిటెతో తిప్పుతుంటే చాలా బరువుగా తిరుగుద్ది. అదే కొంచెం వేగింది అనుకోండి, వేడెక్కిన కొద్దీ తేలిగ్గా తిరుగుద్ది అనమాట. ఇప్పుడు ఈ పిండి వేగింది, తీసి వేరే గిన్నెలో పోస్తున్నా. అదే గిన్నెలో అట్టి పెట్టొద్దు, అడుగున మళ్ళీ నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిశనగపప్పు వేసాను దాంట్లో. మీకు కావాలంటే శనగలు కూడా నానపెట్టుకుని 2-3 గంటల ముందు వేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు వేసాను. అర కేజీ పిండికి పావు కిలో బెల్లం తీసుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు బెల్లంలో పోసాను. ఇది రెండో గ్లాస్ నీళ్ళు, కొంచెం తక్కువగా తీసుకోండి. తీసుకుని ఇందాక బియ్యం పిండి పక్కన పెట్టా కదా, కొంచెం 2 గ్లాసుల్లోది కాస్త తీసి పక్కన పెట్టాను. ఆ పిండిలో ఇప్పుడు ఇలా నీళ్లు పోసి కలుపుకోవాలి. నేను దీంట్లో కూడా అన్నీ పోయలేదు, ఇంకొంచెం నీళ్ళు ఎట్టు పెట్టాను అనమాట. అవి తర్వాత పోసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని అటు బెల్లాన్ని కరగపెట్టుకోవాలి. బెల్లం పాకమేమీ రావవసరం లేదు, కరిగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అది కరిగింది, తీసి వేరే గిన్నెలోకి మళ్ళీ వడపోసుకోవాలి. అలా వడపోసినాక ఉడుకుపడుతుందిగా చూడండి, ఇప్పుడు పొంగుతుంది పాకము. అలా పొంగినాక ఈ బియ్య పిండిని అలా దాంట్లో పోసుకోవాలి. పోసుకుని చక్కగా చిక్కగా అయ్యే వరకు ఉడకనివ్వాలన్నమాట. ఇందాక నీళ్ళు అట్టి పెట్టే కదా, ఆ నీళ్ళు కూడా పోసేస్తున్నాను. ఇప్పుడు అది ఉడకటం మొదలుపెట్టింది అనమాట. దీన్ని కొట్ర అని అంటాం మేము. మీరు ఏమంటారో, ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో కామెంట్ చెప్పండి. ఈ కొట్ర అన్నది ఇలా ఇంత చిక్కగా ఉడకాలన్నమాట. చాలా బాగుంటుంది ఉండ్రాళ్ళు ఇలా ఉడికితే. ఇప్పుడు కొట్ర ఉడికింది, తీసి పక్కన పెడుతున్నాను. దీంట్లో బియ్యపిండి పోసి కలుపుకోవాలి.
వేయించి పక్కన పెట్టాం కదా బియ్యపిండి, అది శనగపప్పు దాంట్లో వేసాం కదా. ఇప్పుడు ఇది అలా కలుపుకోవాలన్నమాట. పిండిని బాగా కలుపుకోండి. కొంచెం ఇలాంటి పెద్ద గరిటె తీసుకుంటే మనం కొట్టర్లో పోసాం కదా, చక్కగా తొందరగా కలిసిపోతుంది అనమాట. పెద్ద గరిటె అయితే, చిన్నదైతే కొంచెం టైం పట్టుద్ది, కొద్దిగా మళ్ళీ ఉండలు ఉండలుగా అట్ట అవుతుంది. అందుకని ఇలా పెద్దది తీసుకుని గబగబా కలిపితే పిండి అంతా కలిసిపోతుంది అనమాట. మనం తర్వాత కలుపుకునేటప్పుడు తొందరగా కలుపుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడు అలా కలిపేసి నాకు మళ్ళీ చిన్న గరిటె తీసుకుని కూడా కొంచెం సేపు కలిపేసి మూత పెట్టాను అనమాట. ఒక పావు గంట మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసి పక్కన పెట్టండి. నెయ్యి అయితేనే బాగుంటాయి అన్నమాట, నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇడ్లీ గిన్నె పెట్టండి. ఒక అర లీటర్ పైగా నీళ్ళు పోయండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉడకాలి కదా కుడుములు ఉండ్రాళ్ళు, అందుకని అర లీటర్ పైగా పోయండి. ఇప్పుడు ఇక పిండిని ఇప్పుడు మూత తీసి కలుపుతున్నాను. ఇంకా వేడిగానే ఉంటుంది, వేడిగా ఉందన్నమాట. మన చెయ్యి వేడి పట్టాలి కదా, కొంచెం మెల్లగా కలుపుతూ ఉంటే అది ఆరుతుందన్నమాట. అందుకని కలపటం మొదలుపెట్టాను. గిన్నెలో వేడిగా ఉంది, గిన్నె వేడిగా ఉందని వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. పిండిని తీసుకుని అలా బాగా మెదిపి అట్ట కలుపుకోవాలన్నమాట. అది కలిపేసినాక చేయి కడిగేసుకుని చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. రాసుకుని అలా ఉండ్రాళ్ళు చేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా ఉండ్రాళ్ళు చేసుకోండి, పెద్ద సైజా చిన్న సైజా అన్నది. నేనైతే అటు చిన్నవి చేయలేదు, బాగా పెద్దవి చేయలేదు, మామూలు సైజు చేశాను, బాగున్నాయి. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసి పక్కన పెట్టి మిగిలిన పిండి కూడా ఇందాక ఎలా కలిపానో అలా కలుపుకోవాలి. కలుపుకుని చేయి కడిగేసుకోండి. కడుక్కుని మళ్ళీ నెయ్యి రాసుకుని ఇప్పుడు కుడుములు చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఉండ్రాయల్లే నున్నగా చేసుకుని ఉండ్రాళ్ళకు మళ్ళీ అట్ట ఒత్తుకుంటే చూడండి చక్కగా వచ్చింది కుడుము. ఎక్కడ అంచులు పగలటం కానీ అలా ఏమి ఉండదన్నమాట. ఇలా ఈ పద్ధతిలో ఈ కొలతలతో నీళ్ళు అలా తీసుకుని కొలతతో ఆ కొట్టరి అలా కాసుకుని పిండి ఇలా కలుపుకుని ఉండ్రాళ్ళు కుడుములు ఇట్ట చేసుకుంటే పగలవు అన్నమాట. ఉండ్రాళ్ళు పగలవు, కుడుములు కూడా అంచులు పగలవు, తొందరగా ఇరగవు అన్నమాట. చాలా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు కుడుములు ఉండ్రాళ్ళు చేయడం అయిపోయింది. వీటిని ఆ ప్లేట్లలో పెట్టుకుని ఇడ్లీ ప్లేట్లలో ఇక పొయ్యి మీద పెట్టుకోవాలి. చూడండి నీళ్లు కాగుతున్నాయి కదా, ఇందాక ఎప్పుడో పెట్టాను కదా, ఒక 10 నిమిషాల ముందే పెట్టాను సిమ్లో పెట్టి. మనం కుడుములు చేసుకున్నాక పెట్టుకున్న మంచి ఆవిరి వచ్చే వరకు హైలో పెట్టుకోవచ్చు అనమాట, అది మీ ఇష్టము. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు, ఎందుకంటే ఇందాక నుంచి కాగుతున్నాయి కాబట్టి ఒక 5 నిమిషాలు హైలో పెడితే ఆవిరి వచ్చేసింది. ఇప్పుడు నేనేం చేశానంటే ఒక 10 నిమిషాలు మీడియంకి పెట్టాను. ఆ 10 నిమిషాలు అయినాక ఇక సిమ్లో పెట్టుకుని ఉడకనిస్తే ఉండ్రాళ్ళు చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది 30 నిమిషాల తర్వాత ఈ ఉండ్రాయిని తీసి చూస్తున్నా. చూడండి, చక్కగా ఉడికిందనమాట. కానీ ఇంకొంచెం సేపు ఉడకాలి. నేను ఇంకొక 10 నిమిషాలు అట్టు పెడుతున్నాను. మొత్తం మీద 40 నిమిషాలు ఉడకపెడుతున్నాను. ఇలా సిమ్లో పెట్టి ఉడకనిస్తే ఇడ్లీ పాత్రలో ఆ గుంటల్లో నీళ్లు పడవన్నమాట. మనం అచ్చంగా ఐలో పెట్టి ఉడకపెడితే ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయిపోతాయి, ఆవిరి ఎక్కువ వచ్చేస్తుంది, ఆ ఆవిరికి ఈ గుంటల్లో నీళ్లు పడతాయి అన్నమాట. అందుకని అలా కాకుండా నేను చెప్పినట్టు వండుకుంటే ఇలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఉడికినాయి అన్నమాట. 40 నిమిషాల తర్వాత ఈ ఉండ్రాళ్ళని తీస్తున్నాను. చూడండి, ఎక్కడ గుంటల్లో నీళ్లు లేవు కదా, అలా ఉడుకుతాయి అన్నమాట. అందుకని మీరు ఎప్పుడు ఎలా వండుతారో చెప్పండి. ఇలా వండి చూడండి, కానీ ఈసారి చాలా బాగుంటాయి. చూడండి, ఉండ్రాళ్ళు కూడా ఎంత బాగా వచ్చినాయో కదా. వినాయకుడికి ఈసారి పండక్కి ఇలా వండి చూడండి, చాలా బాగుంటాయి. ఈ కొలతలతో చేయండి, చాలా మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. మరుసటి రోజు కూడా గట్టి పడవు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయో మనం దించినప్పుడు రేపటికి కూడా అంతే మెత్తగా అంత బాగుంటాయి. ఇలా వండుకుంటే, ఇలా వండి చూడండి తప్పకుండా. చూడండి ఎంత బాగున్నాయో. మీకు గట్టిగా కావాలనుకుంటే కనుక గ్లాసున్నరే నీళ్ళు పోసుకోండి, అప్పుడు గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలా మెత్తగా కావాలనుకుంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఎలా ఉందో అలా కలుపుకోండి, చాలా బాగుంటాయి. ఎవరైనా ఉండ్రాళ్ళు మెత్తగానే ఇష్టపడతారు కదా, ఇలా మీరు కూడా వండి చూడండి, దేవుడికి పెట్టండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.